హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను వీడియోలో రుచికరమైన paneer కర్రీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ను తీసుకున్నాను. దానికోసం ఒక మీడియం సైజ్ ఆరు టమాటాలు, కొంచెం కొత్తిమీర, పుదీనా, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు, ఆరు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ముందుగా మనం గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక ముందుగా మనం పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. లేకపోతే గ్రేవీ అనేది పచ్చివాసన వస్తుంది. తింటంటే తింటుంటే అంతగా రుచిగా అనిపించదు. ఇలా వేగిన పల్లీలను ఒకసారి కలపెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, టమాటాలు కూడా వేసి వేయించుకోవాలి. జీడిపప్పు కూడా వేయాలి. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు మొత్తం ఉడికే వరకు ఇలాగే ఉంచుకోవాలి. ఇంతలో మనం వేరొక కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అందులో paneer ముక్కలను వేసి వేయించుకోవాలి. paneer ముక్కలు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా గ్రేవీ అనేది కొంచెం దగ్గరగా వచ్చింది. అది కొంచెం మనం మిక్సీలో వేయించుకోవాలి. మిక్సీలో వేసి మెత్తగా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, ఇది చాలా మెత్తగా అయింది. ఇంతలో మన మనం వేరే కడాయి వేసుకొని పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక స్పూన్ జీలకర్ర వేయాలి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి వేయాలి. ఉల్లిపాయలు కూడా వేయాలి. పుదీనా, కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకోవాలి.
ఒక స్పూన్ కసూరి మేతి వేయాలి. ఒక స్పూన్ ధనియాల పొడి అండ్ గరం మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేయాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం టమాటా గ్రేవీ పేస్ట్ను అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులో కొన్ని వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. గ్రేవీ అనేది కొంచెం చిక్కగా అయ్యే వరకు ఇలాగే ఉంచుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేయాలి. ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసాను. రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ పెరుగు యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది గ్రేవీ అనేది. ఈ గ్రేవీ అనేది ఆయిల్ పైకి తేలే వరకు ఇలాగే ఉంచుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత మనం paneer ముక్కలను ఇలా యాడ్ చేసుకోవాలి, గ్రేవీలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. గ్రేవీ మొత్తం చిక్కగా అయ్యే వరకు ఉంచుకొని ఆయిల్ పైకి తేలేదాకా ఉంచుకోవాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ పైకి తేలింది. అంతేనండి, ఈజీగా ఉంది కదా ప్రాసెస్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. Thank you friends, ధన్యవాదములు.